జయహో నా జన్మభూమి ఎంత గొప్పదో, జయహో నన్ను కన్న భూమి ఎంత గొప్పదో. జననీ జగమంతా నిండి ఉన్న భువిలోన మా కోసం ఇచ్చే దైవం భరత భూమి నేల. జయహో నా జన్మభూమి ఎంత గొప్పదో, జయహో నన్ను కన్న భూమి ఎంత గొప్పదో. దేశ రక్షణకు మనవారు ఎందరో, వారి ప్రాణములు బలిదానమివ్వగా కీర్తి ఖ్యాతి పెంచి మన వీరులెందరో స్వేచ్ఛనిచ్చి నిలిచినారు వారు చరితలో. ఓ ఓ మన సైనికులది సాహసం, తమ ప్రాణాలనే అంకితం, ఈ దేశ రక్షణకు వారంకితం. వందే మాతరం వందే మాతరం వందే వందే మాతరం, వందే మాతరం వందే మాతరం, మనదే మనదే ఈతరం. జయహో నా జన్మభూమి ఎంత గొప్పదో, జయహో నన్ను కన్న భూమి ఎంత గొప్పదో. దేశమా నా దేశమా నా అఖిల భారతదేశమా, అవనిలో నీ వంటి దేశం లేదమ్మా. దేశమా నా దేశమా మా జనని జన్మస్థానమా, జగతిలో నీ కీర్తి నిలిచిందోయమ్మా. అటు చూడవే వయ్యారి గోదరమ్మ పరుగిడినే, ఇటు చూడవే మబ్బుల్లో ఇంద్రధనసు మెరిసిందిలే. కళాకృతులకు పుట్టినిల్లై కవుల కలమున కావ్యమై నిలిచి, జయహో నా జన్మభూమి ఎంత గొప్పదో, జయహో నన్ను కన్న భూమి ఎంత గొప్పదో. దేశమంటే మట్టి కాదు అంతా మనుషులే, బీద గొప్ప కాదు అంతా భారతీయులే. కులము మతము వర్గమంటూ భేదమెందుకులే, ఐక్యత కలిగి జీవిస్తేనే అర్థముందిలే. ఓ ఓ మన శాంతి సమాధానమే మనకందించు సుశ్యామలం. దేశానికే వెన్ను మన యువతరం. వందే మాతరం, వందే మాతరం, వందే వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం, మనదే మనదే ఈ తరం. జయహో నా జన్మభూమి ఎంత గొప్పదో, జయహో నన్ను కన్న భూమి ఎంత గొప్పదో. జననీ జగమంతా నిండి ఉన్న భువిలోన మా కోసం ఇచ్చే దైవం భరత భూమి నేల. జయహో నా జన్మభూమి ఎంత గొప్పదో, జయహో నన్ను కన్న భూమి ఎంత గొప్పదో.